అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ముందుగా అయితే వీడియోని మొత్తం చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని కనుక ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మన పిల్లలకి ఎప్పుడు చపాతీ పెట్టినప్పుడు ఎప్పుడు ఒకేలాంటి చపాతీ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా పరాటాలు కూడా పెట్టొచ్చు అనమాట. అలాగే సోమవారం నుండి శనివారం వరకు 6 రోజులు 6 రకాల చపాతీలు అయితే పెట్టొచ్చు. ముందుగా చూపించబోయేది గార్లిక్ పరాటా అండి. ఏం లేదు, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి గార్లిక్ని మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని పరాటా చేసుకొని దీన్ని రైతాతో ఇవ్వచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గార్లిక్ మనకి నెయ్యితో కాగినప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ పరాటాని ఒకసారి అయితే ట్రై చేసి పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఇచ్చేయండి. వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. పరాటా స్టఫింగ్లోనే స్పైసీ ఇంకా సాల్ట్ కూడా వేసాం కాబట్టి పరాటా అయితే మంచి టేస్టీగా వస్తుంది. మనం దీంతో రైతానో ఇవ్వచ్చు అనమాట. ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదండి. ఇక డే 2 వచ్చేసి క్యాబేజ్ పరాటా అనమాట. ఇది కూడా చాలా చాలా ఈజీ. నేను ముందు చూపించిన ప్రాసెస్లోనే, బట్ అక్కడ గార్లిక్కి బదులుగా మనం వచ్చేసి ఇక్కడ క్యాబేజీ వేసుకుంటున్నాము అంతే. చాలామంది పిల్లలు అయితే క్యాబేజ్ తినడానికి అసలు ఇష్టపడరు కదండి, వాళ్ళకైతే బెస్ట్ రెసిపీ అనమాట ఇది. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్యాబేజ్ని మధ్యలో చేసుకుని మొత్తం రోల్ చేసేసి పరాటాలా చేసేసుకోవడమే. దీనికి కూడా రైతాతోనే ఇచ్చేయచ్చండి, కర్రీ అయితే ఏమీ అవసరం లేదనమాట. పరాటా అయితే నిజంగా చాలా టేస్టీగా అనిపించిందండి. రైతాలో కూడా అప్పుడప్పుడు కుకుంబర్ వేసి, లేకపోతే క్యారెట్ ఇలాంటివి ఏమైనా వేసి ఇవ్వచ్చు. లేకపోతే ప్లెయిన్ కర్డ్ ఇచ్చి అందులో కొంచెం పైన కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కానీ జీరా పౌడర్ కానీ మనం స్ప్రింకిల్ చేసామంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అప్పుడప్పుడు స్వీట్స్ కూడా ఇస్తూ ఉంటాను నేను. ఎప్పుడు వెజిటేబుల్స్ కాకుండా డే బై డే ఇలా చేంజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ రైతాతో పాటుగా ఇక్కడ ఈరోజు అయితే ఒక స్వీట్ పెట్టానండి. ఇక డే 3 వచ్చేసి చీజ్ పరాటా. నిజంగా చాలా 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 బాగుందండి చీజ్ పరాటా. ఓన్లీ బ్రెడ్తోనే కాకుండా ఇలా చపాతీల్లో కూడా చీజ్ పరాటా చేసుకోవచ్చు. నిజంగా చాలా టేస్టీగా అనిపించింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి చీజ్ పరాటా. ఈ చీజ్ వండడం అనేది ప్రతిరోజు ఇవ్వడం అంత మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు ఇవ్వచ్చు కదా అన్నట్టుగా చేస్తాను అప్పుడప్పుడు. అలాగే డైలీ ఏమి ఇవ్వనండి చీజ్. చీజ్ పరాటాది చూసారు కదా, ఒకవైపు అయితే స్పైసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాం మనము. అందువల్లనే రైతా ఒకటే సరిపోతుందని చెప్తున్నాను. కర్రీస్ పెద్దగా మార్నింగ్ టైంలో చాలా హడావిడి ఉంటుంది. మనం కర్రీస్ చేసి చపాతీస్ చేసే కొంచెం టైం పట్టిద్ది. అలాంటప్పుడు రైతా ఇచ్చేసి పక్కన ఇలాంటి పరాటా చేస్తామంటే మనకు టైం సేవ్ అవుతుంది, అంత హడావిడి కూడా ఉండదు కదా. ఇక ఇలాగా చూసారు కదా, ఈ చీజ్ ఆనియన్స్ అనేవి ఇవి కూడా మనకి పరాటాలో కాలినప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తాయి. అందువల్ల ఆనియన్స్ వేసాను అనమాట.
చూసారు కదా పరాటా ఎంత బాగుందో. దీనితో పాటు కూడా రైతా ఇచ్చాను, అలాగే క్యారెట్ ఇచ్చానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి డే 4 క్యారెట్ పరాటా అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ నేను క్యారెట్ని ఎటువంటి ఫ్రై చేయట్లేదు, డైరెక్ట్గా క్యారెట్ని తురుముకొని దాన్నే వేస్తున్నాను. కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువనే ఉంటుంది, కొంచెం ఎక్కువగా పిండి వేసి చపాతీని అయితే ఒత్తుకోండి, అప్పుడు అంటుకోకుండా ఉంటుందన్నమాట. క్యారెట్ పరాటా ఏంటంటే మనం కొంచెం ఫ్రై చేసామంటే వాటర్ ఉండదు కాబట్టిగా ఈజీగా అంటుకోకుండా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ నేను ఫ్రై చేయకుండా డైరెక్ట్గా క్యారెట్ వేస్తున్నాను కాబట్టి కొంచెం అంటుకుంది. పిండి ఎక్కువ చేసుకుంటే, పిండి ఎక్కువ వేసుకొని చేసుకుంటే అంటుకోదండి. ఇది కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఈరోజైతే క్యారెట్ పరాటాతో పాటు పూల్ మక్కన ఇచ్చానండి. అదే తామర గింజలు అంటారు కదా, నిజంగా చాలా టేస్టీగా అనిపించాయి. నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. డైరెక్ట్గా తింటే అంత టేస్ట్ అనిపించలేదు, కానీ ఇలాగ కొంచెం మసాలా రోస్ట్ చేస్తే చాలా బాగా అనిపించాయి. ఇక నెక్స్ట్ డే 5 అనమాట, బీట్రూట్ పరాటా. యూజువల్గా బీట్రూట్ని పరాటా చేయాలంటే దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి, బట్ నేను అలా కాకుండా మిక్సీలో వేసి దాన్ని ఎట్లాగా ప్యూరీలా చేసుకున్నాను. దీన్ని పిండిలో వేసి కలిపేసుకున్నాను అనమాట డైరెక్ట్గా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది ఈ పరాటా అయితే. కొంచెం పైన నువ్వులు చల్లుకుంటే ఏంటంటే హెల్దీ కూడా, అలానే చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా అనిపించింది, అందువల్ల అలా చేశాను అనమాట. ఈ పరాటా కూడా చాలా టేస్టీగా ఉంది, ఇది కూడా ట్రై చేయండి. ఫైనల్గా డే 6 అండి, మరింత హెల్దీగా వెజిటేబుల్ పరాటా అనమాట. ఇందాక చెప్పాను కదండి, క్యాబేజ్ పిల్లలు ఎక్కువగా తినరు, అలానే క్యాప్సికమ్ బీన్స్ కూడా ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉడకబెట్టిన పొటాటో ఉంటుంది కదా, అది కొంచెం చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం క్యారెట్ తురుము వేసుకుంటే ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న వాటిని అన్నింటినీ మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక డో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చపాతీలోని స్టఫింగ్ అయినా పెట్టుకోవచ్చు. అలా చేయడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటే ఈ మనం ప్రిపేర్ చేసుకునే డౌని మనం పిండి కలుపుకునేటప్పుడు అందులోనే మనం వేసి కలిపేసుకున్నామంటే డైరెక్ట్గా చపాతీ అయితే చేసేసుకోవచ్చు అనమాట, ఈజీ వేలో అనమాట. ఇక దీంతో పాటు కూడా రైతా ఇవ్వచ్చు, ఎందుకంటే మనం స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది కాబట్టి raita is the best combination అనమాట. ఈ వీడియో మొత్తం చూస్తారు కనుక నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ recipes నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching. Bye bye.